చేసుకోవాలి. అంబేద్కర్ గారి యొక్క ఐడియాలజీని, అంబేద్కర్ గారి యొక్క ఓటు సిద్ధాంతాన్ని ఈ మనువాద పార్టీలు రెండు కూడా ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ దురాఘాతాలపైన అంబేద్కర్ గారు పడిన మనోవేదనని ఆయన జ్ఞాపకం చేసుకొని ఆయన ఒక యుద్ధ ప్రాతిపదికన బహుజన్ సమాజ్ పార్టీ అని చెప్పేసి ఒక పార్టీని వ్యవస్థాపన చేసి సైకిల్ వేసుకొని ప్రతిరోజు గ్రామాలు పర్యటించేసి ఆయన ఈరోజు జాతీయ స్థాయిలో ఒక అతిపెద్ద పార్టీగా, నేషనల్ పార్టీగా మూడో స్థానంలో నిలబెట్టిన మహానుభావుడైన గొప్ప వ్యక్తి. ఒకటే గుర్తుపెట్టుకోండి బహుజన మిత్రులారా, నీ ఓటు నువ్వు వేసుకొని నీ జాతులు అభివృద్ధి కోసం తోడ్పడతావా, లేక ఈ మనువాద పార్టీలకు వేసేసి బానిసత్వం వైపు నువ్వు నీ బిడ్డల వైపు మళ్ళీ నీ బిడ్డలను కూడా అటువైపు తీసుకెళ్తావా అని చెప్పేసి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, ఒకసారి ఆలోచించండి. పతనమైపోతున్నటువంటి ఈ మోరల్ వాల్యూస్.
పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలోని బహుజన సమాజ్ పార్టీ మాచర్ల నియోజకవర్గ అభ్యర్థి గుండాల సైదులు యాదవ్ మీడియాతో మాట్లాడుతూ మనువాద కులతత్వ పార్టీలను వీడి బహుజన సిద్ధాంతంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు వెనకబడిన అన్ని సామాజిక వర్గాలకు సామాజిక న్యాయం, సముచిత స్థానం కల్పిస్తున్న ఏకైక పార్టీ బహుజన సమాజ్ పార్టీ.